మా పక్కింటి ఆవిడ చీర కొనుక్కుందండి, నాకు చూపించింది, చాలా బాగా నచ్చింది నాకైతే. నేను కూడా కొనుక్కుందామని పొద్దున్నుంచి మా ఆయన చుట్టూ బొంగరంలాగా తిరుగుతున్నా. అక్కడికి చెప్పాను కూడా గ్రహించుకుంటారని, ఏమండి ఆవిడ చీర కొనుక్కుందండి చాలా బాగుందని. అప్పుడైనా అడిగితేనా నువ్వు కూడా కొనుక్కుంటావా, డబ్బులు ఏమన్నా ఇవ్వనా అని. ఆహా, అడిగితే డబ్బులు ఎక్కడ ఇవ్వాల్సి వచ్చిద్దోనని అస్సలు వినపడినట్టు వెళ్ళిపోయారు. ఇంతకీ చీర కొనుక్కోవడానికి నీ దగ్గర డబ్బులే లేవా అని మీరు అనుకుంటున్నారేమో. పెత్తనం నాది కాదండి, అంతా మా ఆయనది. నాకెందుకండి, చీర కొనుక్కుంటే కొనుక్కుంటాం, లేకపోతే లేదు. పెత్తనం మనం తీసుకున్న కాడి నుంచి బాధ్యతలన్నీ మన నెత్తిన పడిపోతాయి. అసలు వాళ్ళు ఇంకేమీ పట్టించుకోరు, డబ్బులు ఇస్తున్నాం కదా అన్నీ ఆవిడే చూసుకుంటుందిలే అని. మనకెందుకు, చీర ఇవాళ కట్టుకుంటే ఇంకో 2 సార్లు కట్టుకుంటామేమో. కానీ బాధ్యత తీసుకున్నామనుకోండి మన ఆడోళ్ళం జీవితాంతరం మొయ్యాలండోయ్. అస్సలు బాధ్యతలే మనకొద్దు. బాధ్యతలు ఆడోళ్ళు తీసుకున్న కాడి నుంచి పిల్లలు కూడా మన మాట వినరండోయ్ బాబు అస్సలు. అందుకే నేను ఈ బాధ అయితే అస్సలు పెట్టుకోను, పెత్తనం అన్నీ ఆయనకి ఇచ్చేసా. అందుకనే పొద్దున్నుంచి ఆయన చుట్టూ తిరుగుతున్నా, ఏదో ఆ చీర గురించి చెప్తే, ఆవిడ కొనుక్కున్న దాని గురించి చెప్తే ఏదో ఇస్తారని. అయినా సరే ఇవ్వరండోయ్, ముళ్ళ మీద ముళ్ళేసి ముళ్ళు కడతా ఉంటారు డబ్బులు. కట్టనివ్వండిలే, మా కోసమే కదా ఏదైనా సరే, అది నాకు తెలుసులేండి. ఆయన మాత్రం డబ్బులు అస్సలు ఆగం చేయరు, ఏదైనా మా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. సరేనండి, ఉంటాను మరి, బాయ్ అండి. టీ తాగారా? ఇప్పుడు మా ఆయనకి టీ పెట్టాలి, వెళుతున్నా మరి, ఉంటాను.